అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు చేసే రెసిపీ కదంబం అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకు దేవి నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా కూడా మనం చేసుకుంటామండి. అలాగే చాలా సింపుల్గా మనం ఇంట్లో ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. దీనికోసం ఇలా వెజిటేబుల్స్ని తీసుకోవాలండి. క్యారెట్, బెండకాయ, ఆనపకాయ, గుమ్మడికాయ, అలాగే ములక్కాడలు, బఠానీ ఇలా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. వీటిని ఇలా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక హాఫ్ కప్పు కందిపప్పు, ఒక హాఫ్ కప్పు పెసరపప్పును తీసుకొని కడిగి శుభ్రం చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని దానిలోని కడిగిన ఒక కప్పు రైస్ని తీసుకోవాలండి. ఇలా రైస్ తీసుకున్న తర్వాత దీనిలోనికి కడిగి పెట్టుకున్న పప్పులను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పప్పులను యాడ్ చేసిన తర్వాత దానిలోనికి నాలుగు గ్లాసుల వాటర్ని వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసిన తర్వాత దీనిలోనికి పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని దీన్ని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా మనం కుక్ చేసుకోవాలి. ఫైవ్ విజిల్స్ అయితే మనకి పర్ఫెక్ట్గా రైస్ అనేది కుక్ అవుతుందండి. సో ఇలా మూత పెట్టేసి దీన్ని కుక్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని దానిలోనికి మూడు కప్పుల నీళ్ళు వేసుకోవాలండి. ఇలా మూడు కప్పుల నీళ్ళు వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నిటిని కూడా దీనిలోనికి వేసేయాలి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని దీనిలోనికి రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో మనం కుక్ చేసుకుంటే మనకి వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈవెన్గా కుక్ అవుతాయండి. సో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం వెజిటేబుల్స్ని ఒకసారి చెక్ చేసుకుని ఇంకా మీకు కుక్ అవనట్టయితే కనుక మీరు ఇంకాసేపు కుక్ చేసుకోవాలండి. సో ఇలా మనం వెజిటేబుల్స్ని చెక్ చేసుకుందాం. సో పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. సో ఇలా మనకి వెజిటేబుల్స్ అన్నీ కూడా కుక్ అయిన తర్వాత దీనిలోనికి కారాన్ని వేసుకోవాలండి. దీనిలోనికి వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాంబార్ పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానపెట్టి ఒక అరకప్పు వరకు రసాన్ని తీసుకోవాలండి. దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి.
ఇలా ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా రైస్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మనకి కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. రైస్ అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మనకి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. దీన్ని ఇలా కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. దీనిలోనికి ఇప్పుడు పోపు వేసుకోవాలండి. సో పోపు పెట్టుకోవటం కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. అలాగే దీనిలోనికి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొంచెం ఇంగువ, ఒక నాలుగైదు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. అలాగే గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని పోపుని బాగా వేయించుకోవాలండి. ఇలా మనకి బాగా పోపు అనేది వేగిన తర్వాత దీన్ని రైస్లోనికి వేసుకోవాలి. అంతే అండి, కదంబం మనకి రెడీ అయిందండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. సో అమ్మవారికి నైవేద్యంగాను, అలాగే మనకి లంచ్ బాక్సెస్కి ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలా మనం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. సో ఇలా మీరు మీకు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కూడా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్.